హృదయము నిబ్బరముగా ఉన్నప్పుడు నీకు ప్రభు ఏం చేస్తారంటే, నువ్వు ఆయన తెలుసుకుంటూ ఉన్నావు కాబట్టి, ఆయన వాక్యములోనే ఆయన గురించిన సంపూర్ణత ఉన్నది కనుక, ఆ వాక్యం అనేటువంటి సుత్తి ద్వారా కఠినమైన రాతి వలె ఉన్న నీ హృదయాన్ని ఆయన మెత్తన చేస్తారు. సో వాక్యము ద్వారా నీ రాతి హృదయము మాంసపు హృదయముగా మార్చబడుతుంది. మాంసపు హృదయమే దేవుని యొక్క కట్టడలను, విధులను గైకొంటుంది. కాబట్టి దేవుని కట్టడలు ఉన్నాయి, దేవుని విధులు ఉన్నాయి. వాటిని మనం గైకొనలేకపోవడానికి కారణం ఏంటంటే మన హృదయము కఠినముగా ఉన్నది. అంటే మనకు నిబ్బరమైన హృదయము లేదు, దేవుని గురించి తెలుసుకునే ఆసక్తి మనకు లేదు. అందువలన దేవుని వాక్యానికి నీ హృదయములో చోటు లేదు. దేవుని వాక్యము నీ హృదయములోనికి వచ్చినప్పుడు నీ దేవుని గురించి నువ్వు తెలుసుకుంటావు. వాక్యము తన కార్యమును జరిగిస్తుంది. అది శక్తివంతమైన రాళ్లను సహితము పొడి చేసి మాంసపు హృదయంగా మార్చగలిగిన శక్తి కలిగింది. అప్పుడు నీ హృదయం మారిపోతుంది. నీవు దేవుని మాటలు గైకొంటావు, ఆ ప్రకారము జీవిస్తావు. తద్వారా నీవు నూతన ఆత్మను పొందుతావు. నూతన ఆత్మను పొందటం అంటే ఏమిటి అంటే, దేవుడు నీలో ఉంచిన ఆత్మ మరొక ఉన్నతమైన స్థాయికి ఎదుగుతుంది.